ఒక యోగి తన శిష్యులతో కలిసి ధర్మ ప్రచారం చేస్తూ ఊరూరా తిరుగుతూ భిక్షాటన ద్వారా జీవిస్తూ ఉంటాడు. అయితే ఒకరోజు ఆ యోగి దగ్గరికి ఒక శిష్యుడు వచ్చి, గురుదేవా, నాకు చాలా ఆకలి ఎక్కువ, నేను ఎక్కువ ఎవరినీ యాచించలేకపోతున్నాను, మీరే నాకు ఏదైనా దారి చూపించి ఏదైనా ఒక మంత్రాన్ని ఇవ్వండి అని ఆ గురువుని అడగ్గానే వెంటనే ఆ యోగి తన శిష్యుడికి ఒక మంత్రాన్ని ఉపదేశించి, ఈ మంత్రాన్ని ధ్యానం చెయ్యి, అప్పుడు నువ్వు ఎవరికీ కనపడవు, ఏ వస్తువునైనా నువ్వు ఈ మాయా రూపంలో తీసుకుని వెళ్లే వరమిస్తున్నాను, కానీ నువ్వు ఈ మంత్రాన్ని అత్యవసర పరిస్థితుల్లో మాత్రమే, అది కూడా భోజనం కోసం మాత్రమే ఉపయోగించాలి, ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ మంత్రాన్ని దుర్వినియోగం చెయ్యకు అని ఆ యోగి చెప్తాడు. శిష్యుడు ఆ మంత్రాన్ని అనుష్ఠానం చేసి అదృశ్య రూపంలో ఏదైనా అంగడికి వెళ్లి తనకి కావలసిన ఆహారాన్ని తీసుకువచ్చి తినేవాడు. అయితే ఒకరోజు ఒక పేదవాడు తన కూతురు కోసం బంగారు నగలు చేయించి అటువైపుగా వెళుతూ ఉంటే అదృశ్య రూపంలో ఉన్న శిష్యుడు ఆ బంగారు నగలు దొంగిలించి నన్ను ఎవరూ పట్టుకోలేరు అని నవ్వుకుంటూ వెళ్ళిపోయాడు. ఆ పెద్దాయన తన సంచిలో ఉన్న బంగారం పోయిందని చాలా బాధపడ్డాడు. అయితే తరువాత ఒక విచిత్రం జరిగింది. ఒక అంధుడు, నేను కళ్ళు లేని వాడినయ్యా, నా దగ్గర అర కేజీ బంగారం ఉంది, ఎవరైనా వచ్చి దీన్ని అమ్మి నాకు డబ్బులు తెచ్చి ఇవ్వండయ్యా అని అడగ్గానే వెంటనే ఆ శిష్యుడు అదృశ్య రూపంలో వెళ్ళి, ఓరి గుడ్డివాడా, నీకెందుకురా ఈ బంగారం అని చెప్పి ఆ బంగారాన్ని తీసుకుపోతుంటే వెంటనే అంధుడు ఒక్కసారిగా గురువు రూపంలోకి మారి, ఏరా, నీకు నేను ఈ వరాన్ని కేవలం ఆహారాన్ని సంపాదించడం కోసం మాత్రమే ఇచ్చాను, అది కూడా నీ ప్రాణాలు పోతున్నప్పుడు మాత్రమే ఉపయోగించమని చెప్పాను, కానీ నువ్వేమో ఈ వరాన్ని దుర్వినియోగం చేసి ఇలా బంగారాన్ని అపహరిస్తావా, ఇక నీకు ఎక్కడా తిండి దొరకకుండా ఉండాలని శపిస్తున్నాను అని చెప్పగానే వెంటనే ఆ శిష్యుడు గురువుగారి కాళ్ల మీద పడి, నన్ను క్షమించండి గురుదేవా, ఇంకెప్పుడూ ఇలా చెయ్యను అని బ్రతిమలాడగానే అప్పుడు ఆ గురువు కనికరించి, సరే, ఒక ఆహారాన్ని మాత్రమే నువ్వు వారంలో ఒక్కసారి మాత్రమే అదృశ్య రూపంలో వెళ్ళి ఆహారాన్ని తినే అవకాశం ఇస్తున్నాను, ఆహారం కాకుండా నువ్వు ఏమి దొంగిలించినా ఈ మంత్రం పనిచేయదు, వెంటనే నువ్వు అందరికీ కనిపిస్తావు అని చెప్పి గురువు వెళ్ళిపోతాడు. గురువులు మనకి వరాలు ఇచ్చినా మనల్ని ఎప్పుడూ పరీక్షిస్తూనే ఉంటారు. కాబట్టి ఎప్పుడూ మనకు లభించిన వరాలను దుర్వినియోగం చేయకూడదు. మరి మీరేమంటారు? వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఓం నమఃశివాయ అని కామెంట్ చేయండి.